ప్రజా యుద్ధ నౌక గద్దర్పై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బండి సంజయ్ దిష్టి బొమ్మను దగ్ధం చేసిన యూత్ కాంగ్రెస్ నేతలు బండి సంజయ్ కు వ్యతిరేకంగా యూత్ కాంగ్రెస్ నేతలు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు సురేష్ నాయక్ మాట్లాడుతూ.
బండి సంజయ్ గారు మాట్లాడుతూ ఈ ప్రాంతానికి ప్రజా గొంతుకైనటువంటి తెలంగాణ ఉద్యమ నాయకుడు గద్దర్ గారికి ఏదైతే అవార్డుల ప్రదానోత్సవంలో అన్యాయం జరిగిందో దాని గురించి చాలా అసహ్యకరంగా మాట్లాడినటువంటి అంశాన్ని ఈరోజు యూత్ కాంగ్రెస్ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మరియు ఈ యొక్క అహంకారపూరితమైన వ్యాఖ్యలను, మతోన్మాద రాజకీయాలను చేస్తున్నటువంటి బీజేపీ నాయకుడు, కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి నాయకుడు బండి సంజయ్ గారు పునరాలోచన చేసి ఈ యొక్క ప్రాంతానికి మరియు గద్దర్ గారి కుటుంబానికి క్షమాపణ చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరియు ఆయన మాట్లాడతాడు, ఈ ఈ దేశానికి సేవ చేసినటువంటి ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు భూములు ఇచ్చి, ఈ దేశంలో ఉన్న గిరిజన వర్గాలకు రిజర్వేషన్లను కల్పించి ఈ దేశాల దేశంలో ఉన్న ప్రజల గుండెల్లో పాతుకుపోయినటువంటి ఇందిరమ్మ గారి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఈరోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రమే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకు ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వడం జరిగింది. గత పది సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. మళ్ళీ మళ్ళీ ఈరోజు ప్రజాపాలనలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి పేదవాడికి ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఏదైతే సంకల్పం చేసుకొని కృషి చేస్తూ ఉన్నదో దాని మీద కూడా బండి సంజయ్ గారు మాట్లాడడం చేయడం జరిగింది. కాబట్టి వారి మాటలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారిని, ప్రధానమంత్రి గారిని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కేంద్ర మంత్రి బండి సంజయ్ని వెంటనే బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలాంటి అహంకారపూరితమైన వైఖరి మాటలను ఈ తెలంగాణ సమాజం ఎప్పటికీ కూడా హర్షించదని చెప్పేసి కూడా బండి సంజయ్ గారిని హెచ్చరిస్తూ, ఇలాంటి మాటలు మళ్ళొక్కసారి మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా తెలియజేస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో బండి సంజయ్ గారి దిష్టి బొమ్మను దహనం చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు మరొకసారి చేయొద్దని చెప్పి కూడా బండి సంజయ్ గారిని, బీజేపీ నాయకులను హెచ్చరిస్తా ఉన్నాం.